హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం మజార్ భాయ్ దగ్గర వచ్చాం. మజార్ భాయ్ దగ్గర ఈ రోజు పెరు ఉన్నాయి, పెట్టమార్లు ఉన్నాయి, ఫ్యాన్సీ కోళ్ళు ఉన్నాయి, అన్ని రకాల కోళ్ళు అయితే ఉన్నాయి. వాటి గురించి మనం మజార్ భాయ్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మజార్ అన్న, ఈ రోజు ఏంది అన్ని రకాల కోళ్ళు అయితే కనిపిస్తున్నాయి, పెరు కనిపిస్తున్నాయి, తర్వాత వచ్చేసరికి పెట్టమార్లు ఉన్నాయి, ఫ్యాన్సీ కోళ్ళు ఉన్నాయి, సో చిన్న కోళ్ళు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి.
ఆయన అవునా, అన్ని రకాల కోళ్ళు అవునా అవునా అన్ని అదే చూపిద్దాం అన్న.
ఇంకా ఏమేమి ఉన్నాయి ఒకసారి చెప్పండి మీ దగ్గర.
ముందు అందరికైతే హాయ్ నా. ఈరోజు ఆదివారం మన దగ్గర 20 పుంజులు దాకా అయితే వచ్చినాయన్న.
ఓకే,
ఒక 20 పుంజులు దాకా ఉన్నాయి, 20 పెట్టలు ఉన్నాయి.
పుంజులు 20 ఉన్నాయి మొత్తం. ఓకే మజార్ భాయ్.
ఒక పట్టాలు వచ్చేటప్పటికి చిన్న పిల్లలు వచ్చేటప్పుడు ఒక 40 పిల్లలు దాకా ఉన్నాయి. ఫ్యాన్సీ కోళ్ళు ఉన్నాయి, తర్వాత సిలికి కోళ్ళు ఉన్నాయి, అన్ని అయితే ఉన్నాయన్న.
ఓ
పుంజులు పెట్టమారు మెయిన్ 7 పెట్టమార్లు దాకా ఉన్నాయి, మంచి 7 పెట్టమార్లు ఉన్నాయి.
7 పెట్టమార్లు ఉన్నాయి.
ఒకటి మంచి క్వాలిటీ పెరుగు క్రాస్ ఒకటి ఉందన్న, అది కూడా చూపిస్తాను.
ఓకే మజార్.
వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకు అన్ని అయితే చూపిస్తాను, క్లియర్గా అయితే అన్ని వస్తాను.
ఓకే మజార్ భాయ్, ఈ పిల్లలు ఉన్నాయి మజార్ భాయ్?
ఓకేనా. పిల్లలు కూడా ఉన్నాయన్న, పిల్లలు కూడా అన్న నెల నుంచి పిల్లలు ఉన్నాయన్న, నెల నుంచి 3 నెలలు 4 నెలల దాకా పిల్లలు అయితే ఉన్నాయన్న.
పిల్లలు ఏ వయసు దాకా ఉన్నాయి మజార్ భాయ్? నెల నుంచి. ఓకే మజార్ భాయ్, ఏం పిల్లలు మజార్ భాయ్?
అవి చాలా పిల్లలు ఉన్నాయి, మెట్టవాటం క్రాసులు
సేలం పిల్లలా? సేలం పిల్లలు, మెట్టవాటం క్రాస్ పిల్లలు.
అన్నీ ఉన్నాయన్న, చూపిద్దాం.
ఓకే మజార్ భాయ్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం మజార్.
ఓకేనా, స్టార్ట్ చేద్దాం.
ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, దానివల్ల మన ఛానల్ వచ్చి వీడియోస్ మిస్ కాకుండా చూడొచ్చు. ఓకే మజార్ భాయ్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
మజార్ భాయ్, ఈ సేతు గురించి చెప్పండి.
సేతు అన్న బొంగు పట్టాన 20 దాకా హైట్ ఉంటుందన్న, ఒక సంవత్సరం వయసు ఉంటుందన్న, 3.5 కిలో పైన వెయిట్ ఉంటుందన్న, చిలకడ జుట్టు, మంచి పొడుగు ముక్కన్న, హెవీ హైట్ అన్న.
హైట్ అయితే మంచి హైట్ లో ఉంది మజార్ భాయ్, హెవీ హైట్ లో ఉంది.
అవునా,
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తానా.
7,000 ఫైనల్ చేస్తారు.
అవునా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ సేతు గురించి చెప్పండి.
అన్న, పశ్చిమ గల్ల సేతువ పుణ్య అన్న, ఇది సేతువ పెట్టమారన్న, పెట్టమారన్న 24 దాకా హైట్ ఉంటుందన్న.
సేతువ పెట్టమారు.
పట్టాన సంవత్సరం లోపలే పట్టాన, ఇంకా హైట్ వస్తుందన్న. 3.5 కిలో వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత చెప్పారు మజార్ భాయ్?
7,000 చెప్తున్నా, 6.5కి ఫైనల్కి ఇస్తానా.
6.5 ఫైనల్ చేస్తారు.
అవునా, మంచి సైజు పెట్టమారన్న.
ఓకే మజార్ భాయ్, మంచి సైజులో ఉంది మజార్ భాయ్ పెట్టమారు అయితే.
అవునా, మంచి పొడుగు మేడన్న.
ఓకే ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి.
అన్న ఇది పెరుగులో పడిన పుంజన్న, పెరుగు క్రాస్ అన్న, ఇది క్రాస్ వస్తుంది. 24 దాకా హైట్ ఉంటుందన్న, ఒక సంవత్సరం వయసు ఉంటుంది, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది, మంచి వాట ఉంటుందన్న, పొడుగు ముక్కు, సన్నటి ముక్కు, పొడుగు ముక్కు అన్న.
మజార్ భాయ్, దీని ధర సరికి ఎంత పడుద్ది?
అన్న ఇది వచ్చేటప్పటికి 13.5 చెప్తున్నా, 13,000 ఫైనల్కి ఇస్తాను.
13,000 ఫైనల్ చేస్తారు.
ఇది ఒకటేనా రేట్ వచ్చేటప్పటికి కొరవని తక్కువలో ఉంటాను, 3,000 కాడి నుంచి 7,000 లాస్ట్ అన్న.
3 నుంచి 7 దాకా ఉంది.
ఇది పెరుగులో పడింది కాబట్టి ఇది కొంచెం రేట్ ఎక్కువ అన్న.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా అన్నా,
మజార్ భాయ్, ఇక్కడ బాహుబలి పెట్టమారు మజార్ భాయ్, దీని గురించి చెప్పండి.
బాహుబలి గట్టు పెట్టమారన్న, ఇది మంచి సైజ్ అన్న, 24 దాకా హైట్ ఉంటుంది అన్న, ఎర్రబడి అన్న, కాగి పెట్టమారికి ఎర్రగా ఉన్న ఎర్రబడి అన్న, మంచి సైజ్ అన్న, 24 దాకా హైట్ ఉంటుంది అన్న, 4.5 నుంచి 5 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
బాడీ ఏంది మజార్ భాయ్ అంత ఎర్రగా ఉంది?
ఓకే అన్న, 7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
మజార్ భాయ్, దీని ధర సరికి ఎంత పడుద్ది?
మంచి వాటమైన పుంజన్న, 24 దాకా హైట్ ఉంటుంది, ఎర్రటి కండలన్న, బాడీ వచ్చేటప్పటికి ఎర్ర బాడీ, ఎర్ర బాడీ అన్న, అసలు ఎక్సలెంట్ గా ఉంటుంది అన్న చూడ్డానికి.
మొత్తం బాడీ అయితే రెడ్ కలర్ లో చాలా బాగుంది మజార్ భాయ్.
ఓకే మజార్ భాయ్.
నల్ల కన్ను నల్ల ముక్కు అన్న.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా.
ఈ పెట్టమారు గురించి చెప్పండి మజార్ భాయ్.
కాకిడాగ పెట్టమారు అన్నది చిన్న పిక్కల కాకిడాగ అని వచ్చన్నది. 22.5 హైట్ ఉంటదన్న. ఒక సంవత్సరం వయసు ఉంటది. మంచి టైట్ బాడీ నా, ఒరిజినల్ చూడడానికి పెట్టలాగే ఉంటది, పుంజు కాదు పెట్టలాగే పెట్టమారు పుంజన్న.
ఒరిజినల్ పెట్టలాగా ఉంది మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
6.5 చెప్తున్నాను, 6,000 ఫైనల్ గీసాను.
6,000 ఫైనల్ చేస్తారు.
అవునా
ఓకే మజార్ భాయ్. ఈ కక్కిరి గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. నల్ల కక్కిర అనేది 23 పైన హైట్ ఉంటదన్న. ఒక సంవత్సరం వయసు అన్న, 4 కిలోల వెయిట్ ఉంటదన్న. మంచి వాట అయిందన్న నల్ల కక్కిరన్న.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్ చేస్తారు.
హెవీ బాడీ హెవీ సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్.
ఓకే
మజార్ భాయ్ మంచి హైట్ లో ఉంది మజార్ భాయ్ పుంజు అయితే.
అన్న, మంచి హైట్ బొంగ అనేది 23 పైన హైట్ ఉంటుందన్న. ఒక సంవత్సరం వయసు కాకిడాగ పెట్టమారు అన్న. జస్ట్ ఇప్పుడు కాకిడాగ పెట్టమారు, ఒక సంవత్సరం పైన వయసు ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న జస్ట్ ఇప్పుడు కన్నా 4,000 చెప్తున్నా, 6,000 చెప్తున్నా అన్న ఫైనల్ గా.
6,000 ఫైనల్.
6,000 ఫైనల్, మంచి సైజు పెట్టమారన్న. 6.5 6,000కి ఇస్తాను ఫైనల్ గా.
ఓకే మజార్ భాయ్. మంచి సైజ్ లో ఉంది మజార్ భాయ్ పుంజు అయితే పెట్టమారు.
మంచి సైజ్ అన్న పెట్టమారన్న ఇది.
ఓకే మజార్ భాయ్, నెమ్లి గురించి చెప్పండి.
అనేది పశ్చిమ గల కాకినేములు అనేది 23 హైట్ ఉంటుందన్న. సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటది. మంచి చక్కటి చిలకడ, తెల్ల కన్ను, చాలా బాగుంటది అన్న.
ఓకే మజార్ భాయ్, మంచి సైజ్ లో ఉంది మజార్ భాయ్.
మంచి సైజ్ అన్న.
బాడీ అయితే చాలా బాగుంది, మంచి బాడీ.
మంచి హెవీ బాడీ పుంజన్న. అవునా.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
7.5 6.5 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్ చేస్తారు.
6,000 ఫైనల్.
ఓకే మజార్ భాయ్.
ఓకే అన్న.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
కాకి పెట్టమారు అనేది శుద్ధ కాకి పెట్టమారన్న. వన్ టైం విన్నరు, మంచి వాటం అయింది. 23 దాకా హైట్ ఉంటది. సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటది అన్న.
4 కిలోలు ఉంటుంది.
అవునా
ఓకే మజార్ భాయ్. ఇది ఏం చెప్పారు మజార్ భాయ్?
అన్న. 7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్.
మంచి వాటం, పొడుగు ముక్కు, కాకి పెట్టమారు, వాటం చాలా బాగుంటుంది అన్న.
వాటర్ చాలా బాగుంది మజార్ భాయ్ ఇది. ఓకే మజార్ ఓకే ఓకే.
అందులో వన్ టైం విన్నర్ అనేది.
ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
నల్లకట్ట అబ్రాస్ అన్న, 23 దాకా హైట్ ఉంటది. ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో పైన వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్. రంగు అయితే చాలా బాగుంది మజార్, మంచి రంగు, మంచి డిమాండ్ రంగు ఇది.
నల్లకట్ట అబ్రాస్ మంచి రంగు అన్న. నల్లకట్ట అబ్రాస్ మంచి రంగు అన్న. అవునా, డిమాండ్ రంగు అన్న.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
6.5 చెప్తున్నాను, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6,000 ఫైనల్ కేసు.
అవునా.
ఓకే మజార్.
ఓకే.
ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
కాకిడాగ పుంజన, మంచి వాటమైన పుంజన, 23 దాకా హైట్ ఉంటది. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల పైన వెయిట్ ఉంటది. చక్కటి చిలకటి జుట్టు అన్న.
ఓకే మజార్ భాయ్.
కాకిడాగన్న.
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
నా 6.5 చెప్తున్నా, 6,500 చెప్తున్నాను.
6.5. ఓకే మజార్ 6,000 ఫైనల్ కేసు.
6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను. అవునా.
మంచి హుషారులో ఉంది మజార్ పుంజు అయితే, మంచి యాక్టివ్లో ఉంది.
మంచి యాక్టివ్, మంచి వాటం కూడా ఉంటుంది అన్న.
ఓకే
అవునా
మజార్ భాయ్. ఈ పెట్టమారు గురించి చెప్పండి
అన్న. కాకి పెట్టమారు అనేది పచ్చకాకి ఈకలు ఉంటాయి, ఆరు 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 ఉంటాయి రెక్కల మీద, లైట్ గా మెడ మీద ఈకల మీద రెక్కల మీద ఉంటాయి.
లైట్ గా.
23 దాకా హైట్, 16 1.5 సంవత్సరాల దాకా వయసు ఉంటుంది. 4.5 కిలో వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 6.5 చెప్తున్నాను, 6,000 ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్ ఇస్తారు.
అవునా
ఓకే మజార్ భాయ్. మంచి సైజు ఉంది మజార్ భాయ్ ఈ నెమ్లి అయితే,
అన్న. పశ్చిమ గల కోడి నెమలి రంగు వచ్చేటప్పటికి 24 హైట్ ఉంటుందన్న.
కోడి నెమ్లి. ఓకే.
ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో పైన వెయిట్ ఉంటుందన్న. మంచి చిలకడ జుట్టు, మంచి హైట్ అన్న.
దీని ధర సరికి ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 6.5 చెప్తున్నాను, 6,000 ఫైనల్కి ఇస్తాను. మంచి హెవీ సైజ్.
6,000 ఫైనల్కి ఇస్తారు.
అవునా.
ఓకే మజార్ భాయ్.
ఓకే.
ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
కోటి రైసింగ్ అనేది పర్లా పుంజన్న, 23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం లోపలే వయసు ఉంటుంది అన్న, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. కోటి రైసింగ్ అన్న రంగు వచ్చేటప్పటికి.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
5.5 చెప్తున్నా, 5,000 ఫైనల్కి ఇస్తాను.
5,000 ఫైనల్ చేస్తారు.
అవునా, కోటి రైసింగి.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, నల్లబొట్ల సేత గురించి చెప్పండి.
నల్లబొట్ల సేతు అనేది 20 18 దాకా 18 19 హైట్ ఉంటుందన్న, ఒక 16 నెలలు వయసు ఉంటుంది, 3.5 2 2.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
4,000 చెప్తున్నా, 3 3 ఫైనల్కి ఇచ్చేస్తాను.
3 3 ఫైనల్ చేస్తారు.
అవునా, ఓకే
ఓకే మజార్ భాయ్. ఈ నెమిలి గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. పశ్చిమ గల కాకినాడ 23 దాకా హైట్ ఉంటుంది, 11-12 నెలలు వయసు ఉంటుంది, 3 3.5 కిలో దాకా 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది?
అనేది వచ్చేటప్పటికన్నా 5.5 చెప్తున్నా, 5,500 చెప్తున్నా, 5,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
5.5 చెప్తున్నారు. 5,000 ఫైనల్ చేస్తారు.
అవునా, పశ్చిమ గల కాకినాడలేనా.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, పట్టెడు గురించి చెప్పండి.
ఎర్ర నెమలి పట్టిడ గోబా, పట్టిడ గోబా పుంజన,
ఎర్రనెమిలి, పట్టెడ, గోబా 3. ఓకే మజార్ భాయ్.
బుడ్డదన్న సైజు బుడ్డది, బాడీ హెవీ బాడీ, బుడ్డ పుంజు బాడీ హెవీ పుంజు, చాలా బాగుంటుంది చూడడానికి.
బాడీ మంచి బాడీ.
3 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న, ఒక 18-19 హైట్ ఉంటుందన్న. హైట్ వచ్చేటప్పటికి మంచి మంచి పట్టిడ గోబా పుంజన్న, మంచి ఫినిషింగ్ అన్న.
ఓకే మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్?
4,000 చెప్తున్నా, 3.5 ఫైనల్కి ఇస్తాను, ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
3.5 ఫైనల్ చేస్తారు. ఓకే మజార్ భాయ్.
ఓకేనా.
ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
నెమలి పెట్టన, తెల్ల నెమలి పెట్టన, కాటాల పెట్టన, రెండు కాటాలు ఉంటాయి దీనికి. మంచి డబుల్ బాడీ, ఫస్ట్ గారు గుడ్లు పెట్టేసింది, రెండో గారు గుడ్లకైతే వస్తా ఉందన్న.
ఓకే ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది?
4.5 చెప్తున్నా, 4,000 ఫైనల్కి ఇస్తాను.
4,000 ఫైనల్ చేస్తారు.
మంచి క్వాలిటీ, రెండు కాటాలు ఉంటాయి.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ నెమ్మి గురించి చెప్పండి.
తెల్ల నెమలి పుంజన, ఇది మీడియం బాడీ, సింగిల్ బాడీ అనేది తెస్తేప్పటికి ఇది ఒక పుంజ ఆఫర్ అనేది తెస్తేప్పుడు లాస్ట్ లో లాస్ట్ పుంజ ఆఫర్ పుంజ అనేది తెస్తేప్పటికి 21 హైట్ ఉంటుందన్న, 11 నెలలు పట్టా పిల్ల, 2 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న.
లాస్ట్ పుంజి ఇది. ఓకే మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది?
మామూలుగా అయితే 3,000 చెప్తున్నా, 2.5 ఫైనల్కి ఇస్తాను.
2.5 ఫైనల్.
అవునా, ఇలాంటి పుంజులు దొరకడం లేదన్న అసలు.
ఓకే, అసలు దొరకటంలా.
ఇప్పుడు ఒక టైంలో గుట్లు గుట్లు పెట్టేది మనం, అసలు ఈ మధ్య కోళ్ళు లేవు ఇలాంటి అసలు.
ఓకే మజార్ భాయ్.
ఓకే.
పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
కాకి పూల పెట్టనా, మంచి డబుల్ బాడీ పెట్టనా, ఫస్ట్ కారు గుడ్లు వస్తా ఉందన్న ఇప్పుడు వచ్చేటప్పటికి.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఫస్ట్ కారు గుడ్లు పెడుతుందన్న, ఫస్ట్ కారు గుడ్లు పెడుతుందన్న, 3 గుడ్లు ఏం పెట్టిందన్న.
పెడుతుంది. ఓకే, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 4,000 చెప్తున్నా, 3.5 ఫైనల్కి ఇస్తాను.
3.5 ఫైనల్ చేస్తా.
కాకి పూల పెట్ట, మంచి డబుల్ బాడీ పెట్టన్నా, 3 గుడ్లు పెట్టిందన్న.
ఓకే మజార్ భాయ్.
ఓకే
మజార్ భాయ్, వీటి గురించి చెప్పండి.
అన్న, మంచి డబుల్ బాడీ పెట్టలన్న, రెండు పూల పెట్టలన్న, మంచి సైజు పుంజు లాగా ఉంటాయన్నా, కన్ని పెట్టలన్న, మంచి సైజ్ అన్న, పుంజు అంత హైట్ వస్తాయన్న, మంచి సైజులు.
పెట్టలు మజార్ భాయ్, పుంజుల్లాగా ఉన్నాయి మజార్ భాయ్, కానీ పెట్టలు మంచి సైజులో ఉన్నాయి. ఓకే మజార్ భాయ్.
అసలు ఈ సైజులు దొరకడం చాలా కష్టం పెట్టల్లో.
అవును మజార్ భాయ్.
అందులో రెండు కన్ని పెట్టలు. ఇప్పుడు వీటి కింద మనం ఏ పుంజు చేసుకుంటే అయ్యే పిల్లలు దిగుతాయన్న.
ఓకే మజార్ భాయ్.
మంచి డబుల్ బాడీ పూల పెట్టలన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న జత 7.5 ఇస్తాను అయ్యా.
జత 7.5.
మంచి క్వాలిటీలు, టాప్ లైన్, రెండు మంచి సైజులు అన్న, రెండు కన్ని పెట్టలన్న.
ఈ పెట్ట అయితే మంచి సైజులో ఉంది మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్. ఓకే ఓకే.
ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
సేతువా పెట్టనా, మంచి డబుల్ బాడీ పెట్టనా, నల్ల కళ్ళు పెట్టన్నా. సేతువాలో నల్ల కళ్ళు చాలా రేర్ అన్న.
ఓకే ఓకే మజార్ భాయ్.
నల్ల కళ్ళు చాలా రేర్ పెట్ట, మంచి డబుల్ బాడీ హెవీ సైజ్ పెట్టన్నా.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అనేది వచ్చేటప్పటికి 4000 చెప్తున్నా, 3.5 ఫైనల్ ఇస్తాను.
3.5 ఫైనల్ చేస్తారు.
ఫస్ట్ గారు గుడ్లు పెడుతున్నా.
ఓకే మజార్ భాయ్.
మంచి సైజు పెట్టన్నా,
పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
హెవీ బాడీ పెట్టన్నా. ఇది కాకి పూల పెట్టన్నా, ఒక 3 కారు గుడ్లు పెట్టు.
కాకి పూల లైట్ గా ఉన్నట్టుంది పూల, అక్కడక్కడే వైట్ కలర్.
చాలా చాలా రేర్ ఆర్డర్ ఉన్న పూల ఉన్నాయన్న, చాలా రేర్ పెట్టానా, మంచి సైజు పెట్టాను.
ఓకే మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
4.5 చెప్తున్నా, 4000 ఫైనల్కి ఇస్తాను.
4000 ఫైనల్ చేస్తారు.
అవునా, మంచి సైజు పెట్టన్నా.
ఓకే మజార్ భాయ్. ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న నల్లక డ్రెస్సింగ్ పెట్టన్నా, మంచి డబల్ బాడీ పెట్టన్నా, హెవీ సైజు పెట్టన్నా. ఫస్ట్ కారు గుడ్లు పెట్టేసింది, రెండో కారు గుడ్లకైతే వస్తా ఉందన్న. మంచి సైజ్ అన్న, హెవీ సైజు పెట్టన్నా.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
4.5 చెప్తున్నా, 4000 ఫైనల్కి ఇస్తాను.
4000 ఫైనల్ చేస్తారు.
సైజు మంచి క్వాలిటీ పెట్టన్నా.
ఓకే మజార్ భాయ్. ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
పచ్చకాకి పెట్టన్నా, ఏళ్ళు లింగాల పెట్టన్నా, చాలా రేర్ అన్న. ఈ పెట్ట వచ్చేటప్పుడు చాలా రేరు, మంచి పుంజంత హైట్ ఉంటుంది అన్న పెట్ట వచ్చేటప్పటికి. మంచి డబల్ బాడీ హెవీ సైజ్ పెట్టన్నా.
హెవీ సైజ్ పెట్టిన. ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
అన్న 5.5 చెప్తున్నా, 5000 ఫైనల్కి ఇస్తాను.
5000 ఫైనల్ చేస్తారు.
ఇలాంటి 2 పెట్టలు ఉన్నాయన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ పెట్టల గురించి చెప్పండి.
అన్న ఏళ్ళు లింగాల పట్టిడ పెట్టలన్న, మంచి రేర్ రంగులు అన్న ఇస్తేప్పటికి రేర్ రంగులు, ఎర్రనెమిలి పచ్చకాకి పెట్టన్న, మంచి క్వాలిటీ పెట్టలన్న, పట్టిడ పెట్టలన్న.
ఓకే మజార్. 2 ఏళ్ళు ఇంకా పెట్టలే.
2 ఏళ్ళు లింగాలు మంచి డబుల్ బాడీ హెవీ సైజ్ పెట్టలన్న. ఒక్కొక్కటి 3 కారు గుడ్లు పెట్టుంటది అన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడతాయి మజార్ భాయ్?
అన్న ఒక్కొక్కటి 5000 లెక్కన ఇస్తాను పెట్ట.
ఒకటొకటి 5000.
కొంచెం హైట్ ఉంటాయి ఒక పెట్ట వచ్చేటప్పటికి.
ఓకే ఓకే మజార్ భాయ్.
మంచి క్వాలిటీలో పాత లైన్ పెట్టలన్న,
మజార్ భాయ్, ఈ పెట్ట అయితే మంచి సైజులో ఉంది మజార్ భాయ్.
మంచి సైజ్ అన్న, పర్లా పెట్టన్న, మంచి డబుల్ బాడీ హెవీ మట్ట అన్న, హెవీ సైజ్ అన్న. 3.5 నుంచి 4 కిలోల వెయిట్ ఉంటుంది అన్న పెట్ట వచ్చేటప్పటికి.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
4.5 చెప్తున్నా, 4000 ఫైనల్కి ఇస్తాను.
4000 ఫైనల్.
హెవీ సైజ్ పెట్టన్న.
ఓకే మజార్ భాయ్. ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
ఎర్రనెమిలి పెట్టన్న, పచ్చకాకలో పడిన పెట్టన్న, ఇది మంచి డబుల్ బాడీ పెట్టన్న, బ్లాక్ ఫేస్ అన్న. ఫేస్ వచ్చేటప్పుడు Black face black colour అన్న.
ఫేస్ వచ్చేసరికి black. ఓకే ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
3000 చెప్తున్నా, 2.5 ఫైనల్కి ఇస్తాను.
2.5 ఫైనల్.
అవునా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ సేతువాల గురించి చెప్పండి.
అన్న, 4 సేతువాలని 3 పెట్టలు ఒక పుంజన్న. వచ్చేటప్పటికి 3 పెట్టలు ఒక పుంజన్న, మంచి డబుల్ బాడీలన్న, మంచి డబుల్ బాడీలు, మంచి సైజు పెట్టలన్న.
ఓకే మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్?
3 పెట్టలు ఒక పుంజన్న.
పుంజ ఎంత పడుతుంది? పెట్ట ఎంత పడుతుంది?
అన్న 4,000 10,000కి చేస్తాను.
4 కలిపి 10,000.
అవునా, మొత్తం 4 అన్న.
ఓకే మజార్ భాయ్, 4 ఉన్నాయి కాబట్టి 4 కలిపి 10,000కి ఇస్తాం.
అవునా, ఒక 2,500 లెక్కన చేస్తాను.
ఓకే మజార్ భాయ్. గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న జపనీస్ బంటమ్స్ అని 2 పెట్టలు ఒక పుంజన్న, మంచి క్వాలిటీలన్న.
2 పెట్టలు ఒక పుంజు, చిన్నవి చాలా పొట్టి.
చాలా షార్ట్ అన్న, చాలా పావురాలు అంత చిన్నగా ఉంటుంది చూడడానికి.
ఓకే మజార్ భాయ్, పావుడు అంత ఉన్నాయి మజార్ భాయ్,
చాలా పెద్ద అయినా వచ్చేటప్పటికి, ఎందుకంటే నాకు పెరగవన్న అదే సైజ్ అన్న.
అదే సైజు.
అవునా,
ఓకే మజార్ భాయ్, ఈ ఎంత పడతాయి మజార్ భాయ్?
జత 5000 పడతాయన్నా.
జత 5,000 పడతాయి.
అవునా,
ఓకే, చాలా బాగున్నాయి మజార్ భాయ్, ముద్దుగా చాలా క్యూట్గా ఉన్నాయి.
చాలా షార్ట్ ఉంటాయన్న.
ఓకే మజార్ భాయ్.
అవునవును
మజార్ భాయ్, పట్టాల గురించి చెప్పండి.
అన్న. ఈ శాలం పిల్లలన్నా, శాలం వచ్చిన పిల్లలన్నా, మంచి డబుల్ బాడీ పిల్లలన్నా. పుంజు పెట్ట పుంజన, పెట్ట వచ్చేటప్పుడు గోబా పెట్టనా, డాగ పెట్టనా, పుంజు రసంగి పుంజన, పండు డాగ పుంజన, పుంజు వచ్చేటప్పటికి.
ఓకే మజార్ భాయ్, ఎంత పడతాయి మజార్ భాయ్?
అన్న జత 4.5 చెప్తున్నా, 4000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
జత 4000కి ఇస్తారు.
అవునా, మంచి లాంగ్ బాడీ అన్న పుంజు వచ్చేటప్పటికి, పెట్ట మీడియం బాడీ, గోబా పెట్టన్న.
ఓకే, ఈ పెట్టల గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న మంచి డబుల్ బాడీ శాలం పెట్టలన్నా, రెండు పెట్టలన్నా. ఒకటి వచ్చేటప్పుడు కన్ను పెట్ట, ఒకటి గుడ్లు పెడుతుందన్న, ఫస్ట్ కాడ గుడ్లు పెడుతుందన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడతాయి మజార్ భాయ్ రెండు పెట్టలు?
మంచి డబుల్ బాడీ పెట్ట అన్న. ఒక్కొక్క పెట్ట 3,500 లెక్కన ఇస్తాను.
ఒకటొకటి 3.5.
మంచి డబుల్ బాడీ హెవీ సైజ్ పెట్టలన్న.
ఓకే మజార్ భాయ్.
ఒకటి కన్ను పెట్ట, ఫస్ట్ ఇది కన్ను పెట్టన్నా, వెనకాల ఉండేది ఫస్ట్ కాడ గుడ్లు పెడుతున్నా.
ఓకే ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, ఈ పిల్లల గురించి చెప్పండి.
అలా ఈ మెట్ట వాటంకి చాలా వచ్చిన పిల్లలన్నా, మంచి డబుల్ బాడీ పిల్లల, మంచి వాటాలైన పిల్లలన్నా. వచ్చేటప్పటికి మొత్తం ఒక 37 పిల్లల దాకా అయితే ఉన్నాయన్నా.
37 పిల్లలు.
37 పిల్లలు అయితే ఉన్నాయన్నా. అన్ని 1.5 నెల 2 నెలల లోపలే ఉంటాయి వయసుప్పటికి.
ఓకే ఓకే మజార్ భాయ్, మంచి సైజులో ఉన్నాయి మజార్ భాయ్ పిల్లలు.
అవునా, 1.5 నెల 2 నెలల లోపల ఉంటాయన్నా. 1.5 నెలలు ఉన్నాయి, 2 నెలలు కూడా ఉన్నాయి.
ఓకే మజార్ భాయ్, ఎంత చెప్పారు మజార్ భాయ్?
మంచి డబుల్ బాడీలు, మంచి సైజు పిల్లలన్నా. పిల్లలు 700, ఒక్కొక్కటి 700.
ఒకటొకటి 700.
అవునా, పిల్లలు 700, మంచి డబుల్ బాడీ పిల్లలన్నా.
ఓకే మజార్ భాయ్,
అన్ని చేసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తాను.
అన్ని తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
అన్ని తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
ఓకే మజార్ భాయ్.
మంచి డబుల్ బాడీలు, మంచి వాటలైన పిల్లలన్నా.
ఓకే ఓకే లాస్ట్ లో మన అడ్రస్ డీటెయిల్స్ అవి చెప్పండి.
అన్నా అన్న మన నడిచేప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అయినా బస్ స్టాండ్ ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి 5-6 కిలోమీటర్ దాకా ఉంటుంది అన్న. మన దగ్గర ప్రతి ఆదివారం ఆదివారం కోళ్ళు అయితే వస్తూ ఉంటాను.
ఓకే మజార్ భాయ్.
ట్రాన్స్పోర్ట్ వివరాలు వస్తే బస్సు ట్రైన్ అవైలబుల్ అండి.